Welcome to BIKKI NEWS. తాజాగా Reserve Bank of India repo రేట్ను తగ్గించడంతో వివిధ బ్యాంకులు గృహ రుణాలపై వడ్డీ రేట్లను తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. ఈ నేపథ్యంలో వివిధ ప్రముఖ బ్యాంకులు ఆఫర్ చేస్తున్న గృహ రుణాల వడ్డీ రేట్లను ఇవ్వడం జరిగింది. గృహ రుణాలపై వివిధ బ్యాంకులు వసూలు చేస్తున్న వడ్డీ రేట్ల వివరాలను అందించడం జరుగుతుంది. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు Central Bank of India CIBIL score మంచిగా ఉన్న కస్టమర్లకు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా శాతానికే గృహ రుణాలను ఆఫర్ చేస్తున్నాయి. అయితే గరిష్ట రుణ పరిమితి కాలం ఇరవై ఏళ్లుగా ఉండాలనే నిబంధనను విధించాయి. సిబిల్ స్కోరు ఎనిమిది ఏడు వందల యాభైకి పైగా ఉన్న కస్టమర్లకు ఈ వడ్డీ రేటును ఆఫర్ చేస్తున్నాయి. తాజాగా Reserve Bank of India repo రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గృహ రుణాలపై వడ్డీ రేట్లను ప్రభుత్వ మరియు ప్రైవేట్ బ్యాంకులు తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంటున్న సంగతి తెలిసిందే. వివిధ బ్యాంకులు తమ కస్టమర్లకు నూతన వడ్డీ రేట్లను సరిచేస్తూ నిర్ణయం తీసుకుంటున్నాయి. ఈ మేరకు వాళ్లకు మెయిల్ లేదా మెసేజ్లను కూడా చేస్తున్నాయి. దీంతో కొంతమంది కస్టమర్లు ఎక్కువ వడ్డీ రేటు ఉన్న బ్యాంకుల నుండి తమ రుణాలను తక్కువ వడ్డీ రేట్లు ఉన్న బ్యాంకులకు మార్చుకునేందుకు సిద్ధమవుతున్నారు. అతి తక్కువ వడ్డీ రేటును ప్రకటించిన బ్యాంకులలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముందు వరుసలో ఉన్నాయి. వీటిలో కనిష్టంగా ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా శాతానికే గృహ రుణాలు అందుబాటులో ఉన్నాయి. అయితే అభ్యర్థి సిబిల్ స్కోర్ మరియు రుణ కాల పరిమితి ఇరవై ఏండ్లుగా ఉండాల్సి ఉంటుంది. తరువాత వరుసలో ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతానికే Bank of Baroda, Punjab National Bank, Indian Bank, Canara బ్యాంకులు వడ్డీ రేట్లను ఆఫర్ చేస్తున్నాయి. ప్రఖ్యాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతానికి గృహ రుణాలను ఆఫర్ చేస్తుంది. అలాగే బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎనిమిది పాయింట్ మూడు సున్నా శాతానికి గృహ రుణాలను ఆఫర్ చేస్తుంది. అయితే సిబిల్ స్కోర్ ఆధారంగా వడ్డీ రేట్లలో మార్పు ఉండవచ్చు. ఐడిబిఐ బ్యాంక్ ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతం, ఎల్ఐసి కూడా ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతానికి గృహ రుణాలను ఆఫర్ చేస్తున్నాయి. హెచ్డిఎఫ్సి మరియు ఐసిఐసిఐ బ్యాంకులు ఎనిమిది పాయింట్ ఆరు సున్నా శాతానికి వడ్డీ రేట్లను ఆఫర్ చేస్తున్నాయి. Thank you for watching BIKKI NEWS. Thank you.